ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ నాగేశ్వరరావు సూచనలతో సూర్యాపేట షీ టీమ్స్ మహిళా ఎస్ఐ నీలిమ పట్టణంలోనే ఎస్వీ ఇంజనీరింగ్ కాలేజ్లో షీ టీమ్స్, డ్రగ్స్, సైబర్ నేరాలపైన పోలీసుల కళా బృందంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని షీ టీమ్స్ మహిళా ఎస్ఐ నీలిమ మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో షీ టీమ్స్ సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయొద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురి చేస్తే సూర్యాపేట షీ టీమ్ ఫోన్ నెంబర్ 8712686056కి సమాచారం ఇవ్వండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమం నందు ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ మరియు బోధన సిబ్బంది, మహిళా సాధికారత జిల్లా coordinator Chaitanya, she teams ASI Salaiah, police కళాబృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, సభ్యులు గోపయ్య, నాగార్జున మరియు ఉపాధ్యాయునులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ కాలేజీలో ఉన్న పిల్లలు కానీ సొసైటీలో బయట అయినా అందరినీ గౌరవిస్తేనే మీరు మంచి పొజిషన్కి వెళ్తారు, మీకు కూడా రెస్పెక్ట్ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు రెస్పెక్ట్గా, డిసిప్లిన్గా పెరుగుతావో నీ లైఫ్ ఆటోమేటిక్గా మంచి పొజిషన్లో ఉంటుంది.
మీకు సైబర్ నేరాల గురించి, మన షీ టీమ్ గురించి, మన షీ టీమ్ వర్క్ చేసి కూడా 10 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. చాలా చక్కగా పాటల రూపంలో అంతా కూడా వివరించారు. మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలా? అవసరం లేదు. చెప్పమంటే చెప్తాను. ఓకే, ఆల్మోస్ట్ నాకు చెప్పేశారు. నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఏంటంటే, బాయ్స్కి మంచి లైఫ్ నాన్న మీది. మేము ఒక 3 టైమ్స్ మీకు హెచ్చరించి వదిలేస్తాము. ఎందుకంటే ఒక్కసారి కేసు అయితే మీకు ప్రైవేట్ ఉద్యోగమైనా గవర్నమెంట్ ఉద్యోగమైనా రాదు. మీకు మీరు ఎక్కడైతే లోకల్ ఉంటుందో లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి మీరు కనీసం అవుట్ ఆఫ్ వెళ్ళాలన్నా కూడా, అవుట్ ఆఫ్లో సెటిల్ అవ్వాలన్నా కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్ చాలా మస్ట్ అండ్ should అడుగుతారు, మీరు ప్రైవేట్ జాబ్ అయినా కూడా. కాబట్టి ఆలోచించుకోవాలి. మీ చేతులారా మీ తల్లిదండ్రులను మోసం చేసి మీరు రాంగ్ రూట్లోకి వెళ్ళొద్దు. మేము అవేర్నెస్ ఎందుకు కల్పిస్తున్నామంటే తెలిసి కూడా తప్పుదారిలో వెళ్తున్నారు. మీ కాలేజ్ స్టూడెంట్స్ మా షీటింగ్కి చాలా మంది వచ్చారు. ఓకే, వాళ్ళకు నేను తెలుసు, ట్రీట్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది, చట్టపరంగా గట్టిగానే ఉంటుంది. కాబట్టి అమ్మాయిల్ని వేధించొద్దని వేడుకుంటున్నా. ఒక 3 టైమ్స్ అవకాశం ఇచ్చి నాలుగోసారి చేస్తే ఇంకా మీ లైఫ్ స్పాయిల్ అయినట్టే. చట్టాలు కొత్తగా వచ్చినాయి, చాలా స్ట్రిక్ట్గా ఉన్నవి. 20 ఇయర్స్కి తగ్గకుండా లైఫ్ వరకు కూడా పనిష్మెంట్ పడే అవకాశం.